Breaking news చూస్తున్నా మరికొద్దిసేపట్లోనే అసెంబ్లీకి రాబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. కేసీఆర్ రాక కోసం బీఆర్ఎస్ ఎల్పీ ఏర్పాట్లు చేసింది. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటున్నారు కేసీఆర్. ఇది ఇంట్రెస్టింగ్గా మారింది. ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ ఉండబోతోంది. ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది. ఇప్పటికే ఆల్రెడీ ప్రమాణ స్వీకారం చేశారు కేసీఆర్ కొద్ది రోజుల క్రితం. ఇటు బీఆర్ఎస్ ఎల్పీకి ఇప్పటికే కేటీఆర్ చేరుకున్నారు కూడా మనం విజువల్స్ చూస్తున్నాం. అయితే ఎమ్మెల్యేలను ముందే అసెంబ్లీకి రావాలని పిలుపందింది. ఇటు మన చీఫ్ రిపోర్టర్ రాకేష్ మరింత సమాచారం అందిస్తారు. రాకేష్, ప్రస్తుతం కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారా?
ఇంకా రాలేదు. నందినగర్లో ఆయన ఇంటి నుంచి కాసేపట్లో బయలుదేరుతారు. అంతకంటే ముందే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు చేరుకున్నారు. బీఆర్ఎస్ ఎల్పీలో ఆయన రావడంతోనే ఎక్కడ కూర్చోవాలి ఏంటని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎమ్మెల్యేలందరినీ కూడా ముందుగానే అసెంబ్లీకి రమ్మన్నారు. కేసీఆర్ రాగానే కేసీఆర్తో పాటుగా ఒకేసారి అసెంబ్లీ లోపలికి వెళ్ళడానికి బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లు చేసుకుంటుంది. మొదటిసారిగా పార్టీ ఓడిపోయిన తర్వాత మొదటిసారిగా ఆయన అసెంబ్లీ సెషన్కి అటెండ్ అవుతున్నారు. పార్టీ ఓటమి పాలైన తర్వాత వెంటనే ఆయన కొంత అనారోగ్యానికి గురయ్యారు. ఆ కింద తూలిపడడంతో సర్జరీ చేయించుకున్నారు. సర్జరీ నుంచి కోలుకోవడానికి ఎంత టైం పట్టింది. కొంత కోలుకున్న తర్వాత మొన్న వారం రోజుల క్రితం వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. 13న బహిరంగ సభ ఉంది. 13న నల్గొండ బహిరంగ సభలో ఆయన పార్టిసిపేట్ చేశారు. అక్కడ మొదటిసారి ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు ఎక్కడ బహిరంగంగా ఆయన ఎలాంటి కామెంట్స్ చేయలేదు. ప్రభుత్వం మీద కానీ ప్రభుత్వ పనితీరు మీద కానీ ఎలాంటి మాటలు మాట్లాడలేదు. మొన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో జరిగినటువంటి ఇంటర్నల్ మీటింగ్లో మాత్రమే కొన్ని కామెంట్స్ చేశారు. ఈ బహిరంగ సభ మీద పూర్తి స్థాయిలో ఇప్పటివరకు జరిగినటువంటి పనితీరు, ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి స్కీమ్స్, గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ పైన చేస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నిటిపైన స్పందించారు. అంతకంటే ముందుగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా నేరుగా ఒక బహిరంగ సభ పెట్టి బహిరంగ సభలో ప్రసంగిస్తే కొంత రాంగ్ ఇండికేషన్స్ ప్రజల్లోకి వెళ్తాయి. శాసనసభకు రాలేదు కానీ బహిరంగ సభకైతే అటెండ్ అయ్యారనే ఒక అపవాదు ఉంటుంది. అందుకోసమనే కేసీఆర్ ముందుగా అసెంబ్లీకి అటెండ్ అవ్వాలి, అసెంబ్లీకి వచ్చి బడ్జెట్ సమావేశాల్లో ప్రతిపక్ష నేతగా తన పాత్ర పోషించాలి అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపట్లో ఆయన ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తారు. ప్రతిపక్ష నేత హోదాలో ఆయన అసెంబ్లీలో అడుగు పెడతారు. అక్కడ ఆయన కేటాయించినటువంటి సీట్లో కూర్చుంటారు. ఈరోజు కేవలం బడ్జెట్కు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రసంగం ఉంటుంది. బడ్జెట్ను ప్రవేశపెడతారు. అంతకు మించి ఎవరూ మాట్లాడడానికి లేదు కాబట్టి కేసీఆర్ కూడా అసెంబ్లీలో ఈరోజు ఆయన స్పీచ్ ఉండేటువంటి ఛాన్స్ లేదు. ఇక మండే రోజు బడ్జెట్కు సంబంధించి కొన్ని రియాక్షన్స్ తీసుకుంటారు వివిధ పార్టీల నుంచి. దాంతోపాటు అదే రోజు అసెంబ్లీ సమావేశంలో ఒక రోజు కట్ చేసి 13వ తారీఖు జరగాల్సినటువంటి సమావేశాల్లో 12 వరకే ముగించే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు.
Okay,
13న రెండు పార్టీల మధ్య ఒకటి బహిరంగ సభ, ఇంకొకటి కాళేశ్వరం టూర్, రెండు పార్టీల మధ్య హాట్ హాట్ ఎత్తుకు పై ఎత్తులాగా 13వ తారీఖు ఉండబోతుంది.
right Rakesh.